Congress party గుర్తుకే, గుర్తుకే. చామల కిరణ్ రెడ్డి గారి నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం. గెలిపిద్దాం,
గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం, గెలిపిద్దాం. చామల కిరణ్ గారి నాయకత్వం. చామల కిరణ్ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
కాంగ్రెస్ పార్టీ.
పరిధిలో చామల కిరణన్న గారి గెలుపు కోసము వాళ్ళ సతీమణి డింపుల్ రెడ్డి గారు రావడం జరిగింది ఖానాపుర గ్రామానికి. ఇక్కడ ఉన్న ఏంటంటే మేము తిరుగుతున్నప్పుడు గడప గడప తిరుగుతున్నప్పుడు స్పందన ఏ విధంగా ఉందంటే చాలా కాంగ్రెస్కే సపోర్టింగ్గా ఉన్నది. ఎందుకంటే ఇక్కడ ఇంతకు ముందు జరిగిన అన్యాయాలు ఏవైతే ఉన్నాయో ఎమ్మెల్యే మంచిరెడ్డి కిషన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఇక్కడ ప్రజల భూములు లాక్కోవడం కానీ అవన్నీ దాని మీద వ్యతిరేకత చాలా వచ్చింది ఇక్కడ. కనుక మాకు మొన్న ఎమ్మెల్యే ఎలక్షన్లో ఎట్లాగైతే సపోర్ట్ ఉందో ఇప్పుడు కూడా ఎంపీ ఎలక్షన్లో కూడా అదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉన్నారు ఇక్కడ గ్రామస్తులు. కనుక ఖచ్చితంగా 6 గ్యారంటీలు ఏవైతే ఉన్నాయో ఆ ఇచ్చే 6 గ్యారంటీలు మహిళలకే ఎక్కువ పెద్దపీట వేయడం జరిగింది. కనుక మహిళలకు మంచి జరుగుతుందని కనుక ఖచ్చితంగా మహిళలు కూడా పెద్ద ఎత్తున ముందుకు రావడం జరుగుతున్నది. అట్లాగే 6 గ్యారంటీలు మరియు ఈ పాంచ్ న్యాయ్ పెట్టినారు. ఆ పాంచ్ న్యాయాన్ని కూడా ప్రతి గడప గడపకు చేరవేసే కార్యక్రమంలో భాగంగా మేమందరం కూడా కృషి చేస్తూ ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీను ముందుకు తీసుకురాని గెలిపించడానికి మా సాయశక్తుల కృషి చేస్తామని చెప్పి తెలియజేస్తారు. ఇప్పుడు 10 సంవత్సరాలు బీజేపీ పరిపాలన చేసింది, ఇక్కడ టీఆర్ఎస్ 10 సంవత్సరాలు పరిపాలన చేసింది. 10 సంవత్సరాల నుంచి చెప్పిన న్యాయాలు ఏ విధంగా వాళ్ళు సప్లిమెంట్ చేసిరో ఒకసారి ఆలోచన చేసుకోవాలి. మేము వచ్చి 100 రోజులు అయింది. ఈ 100 105 రోజుల నుంచి మాకు వచ్చినప్పటి నుంచి ఎలక్షన్ కోడ్స్ అని అవన్నీ ఇవన్నీ వస్తూనే ఉన్నాయి. అయినా కూడా వాళ్ళు 7 లక్షల కోట్లు అప్పు చేసిపోయిండు కేసీఆర్. అయినప్పటికీ కూడా రాత్రింబవళ్ళు కష్టపడుతూ వాళ్ళు ఎలా ప్రజలకు ఏ విధంగా మేము చేరువ కావాలి, ఏ విధంగా న్యాయం చేయాలని చెప్పేసి వాళ్ళ కష్టం వాళ్ళు పడతా ఉన్నారు, చేసే కూడా చేస్తూ ఉన్నారు. ఏదైతే మహిళలకు ఫ్రీ బస్ అన్నారో అది ఇవ్వడం జరిగింది. ప్లస్ ప్రతి దాంట్లో వాళ్ళు ఖచ్చితంగా ముందుకు తీసుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ అప్పులు తీర్చుకుంటూ మేము వాళ్ళకి ఇచ్చిన మాట నిలబెట్టుకోవడం కోసం ప్రయత్నం చేస్తూ ఉన్నాం.